ఒకటి నలభైకి తిరుపతిలో ట్రైన్ ఎక్కామండి అరుణాచలం వెళ్ళేదానికి. అరుణాచలంలో ఆరు నలభైకి దిగాము. నా మనసుకి సంతోషమైన విషయం ఏంటంటే వెళ్ళగానే దీపం చూసేసాను. నాకు అస్సలు తెలీదు దీపం ఉంటుందని అనేసి. అయ్యో నేను మిస్ అయ్యానే, దీపం వెలిగించే రోజు వెళ్ళలేదే అని అనుకున్నాను. సో ఏడున్నరకి మేము క్యూ లైన్లోకి వెళ్ళామండి. అప్పటికే గేట్లు మూసేశారు, క్రౌడ్ ఎక్కువ అయిపోయింది అనేసి. ఇంకా గిరి ప్రదక్షిణ అయితే ఇంకా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేసాము. బయటకు వచ్చి కర్పూరం వెలిగించేసి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. చుట్టూ చూస్తే నాలుగు రథాలు ఉన్నాయండి. నాకైతే నాలుగు రథాలు నాలుగు రథాలు ఉన్నాయండి. ఎక్కడైనా ఒక రథమే ఉంటుంది. మా గ్రూప్ అండి ఇది, మేము వెళ్ళాం కదా అరుణాచలానికి. ఫస్ట్ ఫస్ట్ విఘ్నేశ్వర విఘ్నేశ్వరుని దర్శించుకున్నామండి. సో ఇంకైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేసాము. మా గ్రూప్ వాళ్ళైతే వెనక ఉన్నారు, అప్పటికే నడవలేకపోతున్నారు వాళ్ళు. మా మా ముందు వెళ్తున్న వాళ్ళే మేము ఫాలో అయ్యామండి. ఇది వచ్చి మూడో లింగం అండి, యమలింగము. అప్పటికే రెండు గుళ్ళు మూసేశారు అక్కడ. సో కొన్ని దగ్గరలో అయితే మాకు అర్థం కాలేదు, తమిళ్లో ఉంది కాబట్టి. కానీ అక్కడక్కడ తె తెలుగులో ఉందండి. కొన్ని గుళ్ళు అయితే మూసేశారు. అప్పటికే వీడియో తీస్తున్నాం తిడుతున్నారండి, అందుకే కొంచెం కొంచెం తీసాను. అది అది కూడా కొంచెం బాగా తీయలేదు. సో ఈ గుడి పేరు అయితే నాకు తెలియదండి. ఇది ఇది ఒక శివలింగము. మొత్తానికైతే మేము ఇక్కడికి వచ్చేసామండి. దీన్ని ఏమంటారు, మొత్తానికైతే మోక్ష మార్గం కాడికి వచ్చేసామండి. ఒకటిన్నర గంట సేపు నిలబడ్డాం ఇక్కడ. సో దూరే వాళ్ళు దూరుతా ఉన్నారు, భయపడి వచ్చేసే వాళ్ళు వచ్చేస్తున్నారండి. ఒక ఆవిడైతే దూరేశారు, ఆవిడ కూడా దూరనా వద్దా దూరనా వద్దని భయపడుతూ దూరారు. సో ఏంటంటే చాలామంది వెనక్కి వచ్చేసారండి, పాపం దూరలేమో అని అనేసి. కానీ అక్కడ ఎంత లావుగా ఉండేవాళ్ళైనా పడుతున్నారండి. మీరు అనుకోవచ్చు లేడీ కదా దూరింది, జెంట్స్ ఎలా వచ్చారని. సో నేను వీడియో తీసేటప్పుడు అటు సైడ్ ఉండి తీసాను కదండి, ఇటు సైడ్ వచ్చేసరికి జెంట్స్ వస్తున్నారు, తీసానండి వీడియో. మొత్తానికైతే టెంపుల్కి వచ్చేసామండి. మార్నింగ్ టూ థర్టీకి మేము క్యూ లైన్లో నిలబడ్డామండి. సిక్స్కి ద్వారాలు ఓపెన్ చేశారు. సిక్స్ నుంచి సిక్స్ థర్టీ వరకు క్యూ లైన్ కదిలింది. సెవెన్కి అభిషేకం సెవెన్కి అభిషేకం అన్నారండి. మళ్ళీ అక్కడ ఒక వన్ అవర్ బ్రేక్ పడిందండి. మొత్తానికైతే ఎనిమిది గంటలకైతే దర్శనం పూర్తి చేసుకొని ఎయిట్ థర్టీకి మేము బయట వచ్చామండి. ఇది నా అరుణాచల యాత్ర విశేషాలు.